తాటి చాప లేదా తాటి తాండ్ర 90s కిడ్స్కి అయితే దీని గురించి ఇంట్రడ్యూస్ చేసే అవసరమే లేదు. కానీ ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే ఇది ఏంటో కూడా తెలీదు. అసలు ప్రాసెస్ విషయానికి వస్తే పండిన తాటికాయలు తీసుకోవాలి. వాటిని ఇలా 3 భాగాలుగా చేసుకోవాలన్నమాట. దానిపైన ఉన్న బ్లాక్ పార్ట్ ఉంది కదా స్కిన్, దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత దాని పల్ప్ ఏదైతే ఉందో మనం చేతితో తీసుకోవాలి, గిన్నెతో కానీ లేదా క్యారెట్ తురుముకుంటాం కదా దాంతో కానీ మనం ఈ పల్ప్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా వస్తుంది. దీంతో అయితే బాగా వస్తుందని మేము ఇది యూజ్ చేసాము. దీనికి ప్రత్యేకంగా ఒక మిషన్ ఉంటుందన్నమాట. అది ఎక్కువగా తాటి చేపలు అమ్మే వాళ్ళ దగ్గర ఉంటుంది. మాకు వచ్చిన పల్ప్ అయితే ఇది వచ్చేసి 2 కాయలకి వచ్చినటువంటి పల్పు. అండ్ రైస్ బ్యాగ్ ఉంటాయి కదా, దాని బ్యాక్ సైడ్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా ఆరిపోయిన తర్వాత దాన్ని కోకోనట్ ఆయిల్ అప్లై చేయాలి. దానిపైన ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న పల్ప్ ఏదైతే ఉందో దాన్ని దీని మీద నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనకు నచ్చినంత థిక్నెస్ తోటి ఇది తాటి చేప అనేది వేసుకోవచ్చు. అంటే రోజుకు ఒక లేయర్ చొప్పున దీని మీద వేస్తామంటే కొంచెం మందంగా వస్తుంది, అది ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా పల్చగా వేసుకుంటే అది ఇంకో టేస్ట్ ఉంటుంది. దీనిలో షుగర్ కానీ బెల్లం కానీ ఏం ఎక్స్ట్రాగా యాడ్ చేసే పనేం లేదు. సో మొత్తం స్ప్రెడ్ చేసుకొని మేమైతే ఒక్క లేయరే వేస్తున్నాము. మాకు ఈ 2 తాటికాయలు, ఇది సెకండ్ డే అనమాట. ఆరిపోయింది ఆల్మోస్ట్. సెకండ్ డే రోజు ఈవినింగ్ ఇలా ఉంది. సో మేము తీసేస్తున్నాం చూడండి. ఏమాత్రం అంటుకోకుండా చక్కగా ఊడొచ్చేసేస్తుంది. నా చిన్నప్పుడు అయితే 1 రూపీస్కి 2 రూపీస్కి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి అమ్మేవారనమాట. ఎలా అయినా 90s కిడ్స్కి ఉన్న స్నాక్సే వేరు ఇప్పుడున్న వారికంటే కూడా. మీలో ఎంతమంది స్కూల్కి వెళ్ళి తాటి చేపని షాప్స్లో కొనుక్కొని తిన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలో తాటి చెక్కల వీడియో కూడా చేసి పెట్టాను, చూడండి.